నీ తల్లిదండ్రులకి, నీ కుటుంబానికి, నీ భార్యకి, నీ భర్తకి మేలు చేయడానికే కదా నిన్ను ఆ ఇంట్లో పుట్టించాడు, లేదా ఆ ఇంటికి భార్యగా ఇచ్చాడు, లేదా ఆమెకు నిన్ను భర్తగా ఇచ్చాడు, ఆ పిల్లలకి నిన్ను తండ్రిగా ఇచ్చాడు. నువ్వు ఎంతవరకు బాధ్యత వహించగలుగుతున్నావు? మేలైనది చెయ్యని ఎరిగి అలా చేయకపోవడం పాపం. నువ్వు అనుకుంటున్నావు నేను వ్యభిచారం చేయలేదు పాస్టర్ గారు, నేను దొంగతనం చేయలేదు, నేను ఎంత పరిశుద్ధుడునో. బాధ్యత విస్మరించడము కూడా పాపమని నీకు తెలుసా? కుటుంబ బాధ్యతలను విస్మరించడం పాపమని నీకు తెలుసా? తండ్రి ఒక్క రెక్కల మీద కష్టపడుతున్నప్పుడు ఆ తండ్రి ఆ ఈఎంఐలు ఎలా కడుతున్నాడు, ఆ ఇంటి అద్దెలు ఎలా కడుతున్నాడు, ఎలా మా నాన్న చేయగలుగుతున్నాడని ఏనాడైనా తండ్రి యొక్క కష్టములో పాల్గొన్నావా? తల్లి యొక్క కష్టములో పాల్గొన్నావా? పొద్దున్నే లేచి ఎనిమిది ఎనిమిదిన్నరకు తొమ్మిది గంటలకు లేచి, మమ్మీ దోశలేసావా, ఇడ్లీ పెట్టావా, గుడ్డరిసినట్టు అరవకపోతే ఇంట్లోకి వెళ్ళి అమ్మతో కలిసి నువ్వు కూడా పని చేయొచ్చు కదా. గొడ్డ. ఎవరిని తిడుతున్నాను నేను? ఎవరిని తిడుతున్నావు? నిన్ను తిడుతున్నానా? గుమ్మడికాయలు దొంగ అంటే ఎవరో భుజాలు భుజాలు పట్టుకొని చూశారంట. నన్ను ఒక మాట చెప్పమంటారా? మీరు బాధపడినంటే ఒక మాట చెప్పమంటారా? మగపిల్లలైనా తల్లికి సహకరిస్తున్నారు కానీ వంటగదిలోకి వచ్చి ఆడపిల్లలు బరి తెగించిన పిల్లలు ఉన్నారు. అస్సల అస్సల తల్లికి సహకరించే పిల్లలు తక్కువ మంది కనిపిస్తున్నారు. అసలు లేరని నేను చెప్పట్లేదమ్మా, నేను నిందలు మోపేవాడిని కాదు. ఎందుకంటే చాలామంది తల్లులు వచ్చి నా దగ్గర ఏడుస్తుంటారు కదా, ఏ చదువుకుంటే నువ్వు వంటగదిలోకి వెళ్ళవా? రేపొద్దున్న పెళ్ళైన తర్వాత అత్తగారింటికి వెళ్ళిన తర్వాత లేచే ఒక తన్ను, కూర్చుంటే ఒక తన్నుదంతే ఏం చేస్తావు? మహిళా మండలాల సంఘానికి వెళ్తావు. ఏం చేస్తారు వాళ్ళు? వాడి వాడి ఎంట్రుకు కూడా బేకరు. మీరు అనుకుంటున్నారేమో, అర్థమవుతుందా? ఏం చేస్తాడు వాడు? బరి తెగిస్తాడు. పాపా నువ్వు చెప్పేదని నువ్వేం చేస్తున్నావు నేను కూడా చెబుతాను పోలీసులకు అంటాడు. రెండు మూడు సార్లు తిరిగిన తర్వాత మీరు కోర్టులో తెలుసుకోండి అంటాడు. ఇడిపోవడానికా ఇడిపోవడానికే పెళ్లి చేసుకున్నావు. అందుకని డైలీ ప్రాక్టీస్ చేయాలి కదా పని. అమ్మాయి పెళ్లి కాని పిల్లలు అర్థమవుతుందా? నేర్చుకున్నావా? ఇంకా నేర్చుకోలేదా? యూట్యూబ్ ఉందిగా.
చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే బదులు ముందే కదా నేర్చుకోవాలి. అమ్మకి సహకరిస్తే, అమ్మో నా బిడ్డ ఎంత మంచిదమ్మా, కనీసం తండ్రికి అన్నం కూడా వడ్డించరు కదా. ఈ పిల్లలు ఈ మామూలు కాదండి ఇల్లు. ఈ అమ్మలు కూడా అలాగే తగలబడ్డారులేండి. అమ్మ గోరుముద్దలు, అమ్మ పెట్టమ్మ, గోరుముద్దలు పెట్టావో చచ్చిపోతావు బిడ్డ. మా ఆవిడనే తిట్టుకుంటున్నాను, మిమ్మల్ని కాదు. స్తోత్రం చెప్పాలి. రెండు చేతులు చెప్పగలరా? పుట్టినరోజు అప్పుడు తప్ప ఏసునామములో ఎప్పుడు పెట్టకుండా ఉందువుగాక. నా మీద మా పిల్లలు పగబడతారని నాకు భయం, కానీ లేదంటే అస్సలు ఇష్టం ఉండదు. ఏమో అప్పుడప్పుడు ఒక ప్రేమ బొర్లి గిన్నెలో కలిపి, నీకు ఒక ముద్ద, నీకు ఒక ముద్ద. అందరికంటే అసూయపడేవాడిని నేనే. ఎందుకు కోపం? నాకు కోపం ఏమిటంటే వాళ్ళకి దేవుడు ఇచ్చిన రెండు చేతులు ఉన్నాయి, వాళ్ళు తినేసేస్తారు కదా, మనకెందుకు? అర్థమవుతుందండి? మనకెందుకండి? ఏంటి బుజ్జక్కని తిడుతున్నాడని చూస్తున్నారా? మిమ్మల్ని తిడుతున్నాను, మిమ్మల్ని కూడా తిడుతున్నాను నేను. ప్రేమ వస్తే ఏదన్నా ఒకరోజు, అంతేగాని డైలీ ఆ పిల్ల బ్రష్ చేసుకోవడం రావడం, నేను కాలేజీకి వెళ్ళాలి, ఆ అదొక నైసు పనికి మాలి పనికి మాలి నోరులు తెరవటాలు నోరు తెరవటాలు. అలా కాదు, అలా అయిపోయారు. అందుకు కదా అలా అయిపోయారు, పాడైపోయారు పిల్లలు. పారం కోళ్ళు పారం కోళ్ళు కూడా బాయిలేరు కోళ్ళు అయిపోయారు, బాయిలేరు కోళ్ళు అయ్యారు. మీరు గమనించండి, ఏ ఆపద వస్తే నాటుకోడైతే ఏం చేసింది? పాము వచ్చినా కానీ ఎగ్గిరి తన్నిద్ది, అవునా? కుక్క వస్తే కూడా కుక్కను కూడా తన్నిద్ది. ఏంటది? నాటుకోడి. తల్లి పిల్లలు అన్నీ ఎగబడి కొట్టేస్తాయి కుక్కల్ని. బాయిలేరు కోళ్ళు ఉంటే చూశారు, ఎండలో పెట్టండి ఎండకి. ఇప్పుడు కోడి మాంసం రేటు పెరిగిందంట, అది నా బాధ. ఎందుకంటే ఎండ రేకులు ఎండకన్నీ బాయిలేరు కోళ్ళని చచ్చిపోయినాయట. నాటుకోళ్ళు ఏమి చావట్లేరా? ఉన్నాయా మన కోళ్ళన్నీ? మరి ఒక గుడ్డు కూడా కానికేవేరా? స్తోత్రం చెప్ప. మా కోళ్ళన్నీ ఉన్నాయి, నాటుకోళ్ళు. అది కదా మా నాన్న చచ్చిపోయిన తర్వాత ఆడు పెంచుతున్నాడు, ఆ డ్యూటీ ఆడు తీసుకున్నాడు. అవి చూడండి, ఇంతలా గాడుపుకు కూడా దర్జాగా తిరుగుతున్నాయి, వాటిని కదిలిచ్చేవాళ్ళు లేడు. నాటుకోళ్ళు, ఈ పారం కోళ్ళు, పారం కోళ్ళు కాదు, బాయిలేరు కోళ్ళు. అర్థమవుతుందండి? ఈ గదిలో నుంచి ఆ గదిలోకి వెళ్ళడానికి కూడా నిన్ను వెళ్ళలేనమ్మా.
నాలుగు నాలుగు కడవలు నీళ్ళు అందుకోరు. ఏమండి, ఇల్లు తుడవరు. వంగి లేచి వంగి లేచి ఇల్లు తుడిస్తే ఆ కష్టం రేపు పొద్దున అక్కడ పడాలి కదా. అమ్మంటే ఊరుకుంటుంది. అత్త అత్త కూడా పొద్దున్నే కలిపి అని పెట్టిద్దా? ఎవరు పెడతారు? వినండి, నువ్వు కుటుంబంలో నీ అవసరత ఉంది. అమ్మొక్కతి అంత గొడ్డు చాకిరి చేస్తున్నప్పుడు నీకు సహ సహకరించాలనే ఆలోచన తెలిసి కూడా నువ్వు చేయట్లేదంటే తప్పు నీది కదా, పాపం కాదా అది? పాపం కాదా? ఎంతమంది తెలుసు పాపమని?